పోషించింది. అమరావతి ఉద్యమానికి మొట్టమొదటిగా ఉన్నటువంటి ఆనాటి ప్రతిపక్ష శాసనసభ్యుల్లో పాత గుంటూరు జిల్లాలో అత్యంత ఆర్థికంగా సహాయ సహకారాలు అడిగి అడగకుండా ఇచ్చినటువంటి మీకు ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, గడచిన ప్రభుత్వంలో నష్టపోయాం. ఎంతో మంది స్థిరాస్తి వ్యాపారులు ఈ రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయారు. నిర్మాణ రంగం వాళ్ళు ఎన్పిఏ అకౌంట్స్ అయిపోయిన బ్యాంకుల్లో ఎంతో మానసిక క్షోభ అనుభవించారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుగా ఒక స్వేచ్ఛా వాయువును పీల్చుకున్నాం. సమస్యలు పరిష్కారం కాల. కానీ పదవ తారీఖు ఉదయం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనల్ని సరళీకరణం చేస్తూ సరళీకృతం చేస్తూ వారు ఇచ్చినటువంటి వాగ్దానాలను నమ్మి మరలా పెట్టుబడిదారులు ఈ రాష్ట్రానికి రావటం రా రాబోతూ ఉన్నారు. తప్పనిసరిగా మీ అందరి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి, ఎందుకంటే వ్యవసాయ రంగం తర్వాత అతి పెద్ద రంగం స్థిరాస్తి నిర్మాణ రంగమే. సారా సగటున ముప్పై ఐదు శాతం జిఎస్టీ రూపం కానీ, రిజిస్ట్రేషన్ రూపం కానీ, పన్నుల రూపంలో రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఈ సంస్థల నుంచి ఆదాయం వస్తుంది. కాబట్టి తద్వారా రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది అనేటువంటి విషయాన్ని గమనించి మీరందరూ కూడా సహాయ సహకార సహకారాలు అందించాలని కోరుకుంటూ, ముందుగా ఇక్కడ ఈ యొక్క ప్రాపర్టీ షోని ఇంత గొప్పగా ఏర్పాటు చేసుకోవడానికి వచ్చినటువంటి ఎగ్జిబిటర్స్ ఎవరైతే సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత ఎవరైతే పార్ట్నర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముఖ్య ముఖ్య అతిథులు మీ ద్వారా ఒక మెమెంటో ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాం.
చెప్పినా కొద్దిగా కాన్ఫిడెన్స్ కొద్దిగా లోగానే ఉంది. లోగా ఉండడానికి కారణాలు చాలా ఉన్నాయి. దాంట్లో మొదటిది, అప్పటికే అమరావతి రాజధాని ఉంటుందా లేదా ఉంటుందా లేదా అని డౌట్లో పడ్డారు. రెండోది రెండోది ఇప్పుడు గడిచిన ఆరు నెలల్లో దాదాపు పన్నెండు పదమూడు సార్లు గవర్నమెంట్ వాళ్ళు కలుసుకోగలిగారు. మాకు ఇబ్బందులు ఉన్నాయి, మీరు మార్చండి, మారిస్తే మా ఇండస్ట్రీ బాగా డెవలప్ అవుద్దని చెప్పగలిగారు. కానీ గడిచిన ఆ టైంలో మాత్రం నాకు తెలిసి కలిసినట్టు నాకు తెలిసి అయితే లేదు. దాంతోపాటు మూడోది ఉన్నది ఇబ్బంది ఏంటంటే ఇసుక దొరుకుతుందో దొరకదో చాలా అటు ఇటు ఉన్న పరిస్థితిలో ఉందంటే రా మెటీరియల్స్ అన్ని కూడా. నాలుగోది కరోనా, కన్స్ట్రక్షన్ చేసేవారు లేరు, ఎవరు పూర్తిగా మార్కెట్ అంతా పడిపోయింది. ఇలా నాలుగైదు కారణాలు, ముఖ్యమైన కారణాలతో గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా కొట్టుమిట్టాడారు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, అన్ని ఇబ్బందులు ఉన్నాక ఉన్నా కూడా ఎప్పుడైతే అమరావతి గురించి ఉద్యమం జరుగుతూ ఉందో, అమరావతి గురించి ఫైట్ జరుగుతూ ఉందో, ముందుగా ఉండి ఎక్కువగా సపోర్ట్ చేసింది నార్కే నారెడ్కో అని చెప్పి చెప్పడంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం లేదు. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఆలోచించాల్సిన వాళ్ళే వచ్చారు, ముందుకు వచ్చారు, మేము ఉన్నాం వెనకమలా అని చెప్పి వాళ్ళ రైతులందరి వైపు నుంచున్నారు, మాట్లాడారు, అన్ని విధాలుగా కూడా సపోర్ట్ చేశారు, నడిపారు కూడా. సరే, ప్రస్తుతం ఈ పరిస్థితికి వచ్చాం, గవర్నమెంట్ వచ్చింది, అంతా బాగానే ఉంది. అయితే వచ్చిన తర్వాత ఏం జరగబోతా ఉందని కూడా ఆతృత ఉంది, ఎలా ఉండబోతా ఉంది అని. ఒకటి మొదటిది, వచ్చే రెండు రెండున్నర సంవత్సరాల్లో ఇది మాత్రం గట్టిగా గుర్తుపెట్టుకోండి, వచ్చే రెండు రెండు రెండున్నర సంవత్సరాల్లో మాత్రం ఏదైతే అమరావతి రాజధానిలో కన్స్ట్రక్షన్కి డబ్బులు అవసరమో దానికి హడ్కో వైపు నుంచి దాదాపుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళు ఇవ్వబోతా ఉన్నారు, ఇచ్చారు, వాటిని ఖర్చు పెట్టబోతా ఉన్నారు. అలాగే ఏడీబీ బ్యాంక్ వైపు నుంచి ఏడీబీ బ్యాంక్ వైపు నుంచి కూడా దాదాపు పదకొండు పన్నెండు వేల కోట్లు ఇవ్వబోతాం. దాదాపు ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అమరావతి రాజధానిలో కట్టబోతా ఉన్నారు. ఇవన్నీ కూడా మెయిన్ పెరిఫరల్ అంటే మెయిన్ ఇంపార్టెంట్ గవర్నమెంట్కి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో, రోడ్స్ అయితే కానీ, వాళ్ళ గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఈ డబ్బుతో కట్టే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. దీంతో పాటుగా రెండోది ఏదైతే నాకంటే మీరు బాగా చెప్తారు, రింగ్ రోడ్ అనేది కూడా దాదాపుగా ఒక స్థాయికి వచ్చేసింది. అది కూడా గుంటూరులోనే దాదాపుగా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ గుంటూరు ఈ జిల్లా, పాత గుంటూరు జిల్లాలో నడుస్తూ ఉంది. సో అది కూడా రాబోతా ఉంది. వీటన్నిటితో పాటుగా మూడు నాలుగు హైవేస్ ఇందాక కనెక్టివిటీ గురించి అడిగారు. ఒకటి కొండమోడు పిడుగురాళ్ళ నుంచి గుంటూరుకి హైవే శంకుస్థాపన అయిపోయింది, కన్స్ట్రక్షన్ కూడా ఇప్పుడే జరుగుతా ఉంది. అలాగే నర్సరావుపేట ఏదైతే వినుకొండ ఎమ్మెల్యే గారు ఉన్నారు, వినుకొండ నర్సరావుపేట నుంచి ఇక్కడికి ఒక హైవే రాబోతోంది గుంటూరుకి. ఎలాగూ ఇప్పటికే చిలకలూరిపేట వైపు నుంచి ఒక హైవే వస్తా ఉంది, అలాగే తెనాలి వైపు నుంచి కూడా. సో ఇలా నాలుగు హైవేస్ అనేది ఒక టౌన్లోకి రాబోతా ఉంది. వీటన్నిటి దృష్ట్యా మన టార్గెట్, ఈ ప్రాంతం టార్గెట్ ఏముండాలి అని నా ఉద్దేశం అంటే, వచ్చే పది సంవత్సరాల్లో గుంటూరు విజయవాడ కలిపి ఒక ఇరవై లక్షల పాపులేషన్, ఇరవై రెండు లక్షల పాపులేషన్ ఉంటే వచ్చే పది సంవత్సరాల్లో ఈ ప్రాంతానికి సంబంధించి కోటి రూపాయ కోటి కోటి పాపులేషన్ దాకా వెళ్తుందా అనేది మనం దానికి దానికి టార్గెట్ పెట్టి పనిచేస్తే నిజంగా అప్పుడు మీ ఇండస్ట్రీ బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. మీ ఇండస్ట్రీ అప్పుడు మళ్ళీ ముందుకెళ్ళే అవకాశం ఉంది. వీటికి ఇప్పటికే ఇప్పటికే ఇందాక వంశీ గారు చెప్పినట్లు మీకు ఏవైతే వెసులుబాటు కావాలో కన్స్ట్రక్షన్ సంబంధించి ఇప్పటికే దానికి సంబంధించి చాలా వెసులుబాట్లు ఇచ్చారు. ఒకటి ఉచిత ఇసుక మొదట తీసుకురావడం జరిగింది. రెండోది మీకు ఏదైతే బిల్డింగ్ పర్మిట్స్ ఇదివరకు సెల్లారు, దాని తర్వాత సెల్లారు రావాలంటే ఇది, లేకపోతే ఇంకో హైట్ వెళ్ళాలంటే ఇంకొకటి, లేకపోతే టీడీఆర్ బాండ్స్ అంటే ఓన్లీ కొనుక్కోవటమే, వాడు వాడుకోవడానికి లేదు, ఇలాంటివన్నీ కూడా రిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు టీడీఆర్ బాండ్ మీరు ఇంకో ఫ్లోర్ వేసుకోవడానికి, సెల్లార్కి వీటికి సంబంధించి ఆల్రెడీ మన తొమ్మిదో తారీఖునే వీటన్నిటికి సంబంధించినవి కూడా మన నారాయణ గారు తీసుకు తీసుకుని రావడం జరిగింది. ఇవన్నీ కూడా మీ ఇండస్ట్రీ కొద్దిగా డెవలప్ అయ్యి మీరు కొద్దిగా ఈ ప్రాజెక్ట్స్ అన్నింటినీ ముందుకు తీసుకువెళ్తే కొద్దిగా ఈ ప్రాంతం కూడా డెవలప్ అవుతుంది, చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి, చాలా చాలా ఇండస్ట్రీస్ డెవలప్ అవుతాయి ఉద్దేశంతోనే ఇవన్నీ కూడా చేస్తాం. అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, సరే ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది, ఇదంతా అవుతుంది, మీ బిల్డింగ్ మీరు కట్టే ప్రాజెక్ట్స్ అన్ని కూడా పూర్తి చేస్తారు. అయితే ఒకటి మాత్రం ఎప్పుడూ మైండ్లో పెట్టుకోండి, కొనేవారి దగ్గర డబ్బులు అనేది పుష్కలంగా ఉంటేనే మీ ఇండస్ట్రీ మీరు ఎంత కట్టినా ఎంత ముందుకెళ్ళినా బాగుంటుంది. ఆ కొనేవారి దగ్గర డబ్బులు పుష్కలంగా ఉండే దానికి ప్రభుత్వం వైపు నుంచి దాదాపుగా ఇండస్ట్రీస్ తీసుకొచ్చేదానికి, ఇక్కడ ఉద్యోగ కల్పన చేసేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. కానీ మొత్తం రీస్టార్ట్ చేయటం చేసే పరిస్థితిలో ఉన్నాం కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. అది మాత్రం ఒకసారి మీరు మైండ్లో పెట్టుకుని గుర్తుంచుకొని మీ ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనం కోరుతూ, అలాగే గుంటూరుకు సంబంధించి గుంటూరుకు సంబంధించి ముఖ్యంగా గుంటూరు అనే కాదు, ఇప్పుడు తెలంగాణ చూసారంటే తెలంగాణలో ఎప్పుడైతే మిషన్ భగీరథ పూర్తయిందో, పూర్తయిన తర్వాత పరిస్థితులు చూడండి, పూర్తి అవ్వకముందు పరిస్థితులు చూడండి. మిషన్ భగీరథ పూర్తయిన తర్వాత ఎక్కడెక్కడ మారుమూరు ప్రాంతంలో కూడా అప్పటిదాకా పది లక్షలు చెప్పేవాడు నలభై లక్షలు చెప్పడం మొదలెట్టారు. ఎందుకంటే వాటర్, నీళ్లుంటేనే లైఫ్ ఉంటుంది. గుంటూరుకి మెయిన్ ఉన్న ఇబ్బంది ఏమిటంటే దాదాపు నలభై యాభై శాతం గుంటూరు ప్రాంతంలో నీళ్లు లేని పరిస్థితి. ఇప్పుడు ఉప్పు నీరు ఉంది, నీళ్లు లేకపోవడం కాదు, ఉప్పు నీరు తాగునీరు తాగడానికి ఉప్పు నీరే ఎక్కువ ఎక్కువ శాతం శాతం ఉంది. దానికి సంబంధించి తప్పకుండా నా తిరుపతిరావు గారు చెప్పారు, దానికి సరే పల్నాడుకి సంబంధించి అయితే వాటర్ గ్రిడ్ తీసుకొచ్చాము. ప్రతి ఊ ప్రతి గ్రామం పన్నెండు వందల కోట్లు శాంక్షన్ అయింది. ప్రతి గ్రామానికి కూడా మొన్నే టెండర్ కూడా పూర్తయింది, తీసుకొస్తా ఉన్నాం. ఇక్కడ కూడా వాటర్ గ్రిడ్ లాంటిదే ఒకటి ప్లాన్ చేసేదానికి తప్పకుండా ఆలోచిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, కానీ దీంతో పాటుగా రెండవది రోడ్స్ సంబంధించి, ముఖ్యంగా రోడ్స్ సంబంధించి గుంటూరు టౌన్కి ఉన్న మెయిన్ ఇబ్బంది ఏమిటంటే ఇక్కడ చాలా మంది ఫైవ్ ఫ్లోర్స్ సిక్స్ ఫ్లోర్స్ కూడా కట్టే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు టౌన్లోనే కడతారు. ఉన్న ఇబ్బంది ఏమిటంటే రైల్వే లైన్ కట్టి ఊరి మధ్య నుంచి వెళ్తారు. రైల్వే లైన్ ఊరి మధ్య నుంచి వెళ్ళటం వల్ల అన్ని చోట్ల గేట్లే ఉంటే తప్పించి అండర్ పాస్ కానీ ఓవర్ బ్రిడ్జ్లు కానీ లేవు. దాన్ని ఎదుర్కోవాలి, దాన్ని చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఇప్పటికే దాదాపుగా మా వైపు నుంచి నా వైపు నుంచి అయితే ఒక one year one and half year బ్యాకే గుంటూరు టౌన్లో సంబంధించి నాలుగు మెయిన్ ఏదైతే గేట్లు ఉన్నాయో వాటికి సంబంధించినవి దానికి అక్కడ అండర్ పాస్ అన్న వేయండి, ఓవర్ బ్రిడ్జ్ అన్న వేయండి అని చెప్పి ఆల్రెడీ డిపిఆర్ తయారు చేసే పరిస్థితి దాకా రైల్వేస్ వాళ్ళని తీసుకురావడం జరిగింది. వచ్చే ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల నేను చంద్రశేఖర్ గారికి కూడా చెప్తాను, ఇక్కడ లోకల్ ఎంపీ గారికి కూడా, దాన్ని ముందుకు తీసుకువెళ్ళి దాన్ని పూర్తి చేయగలిగితే గ్రోత్ కూడా ఈ ప్రా ఈ టౌన్లో కొద్దిగా ట్రాఫిక్ అటు ఇటు మూవ్ అవడానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా మూవ్ మూవ్ అయితేనే ఆ గ్రోత్ అనేది, రోడ్స్ అనేది కనెక్టివిటీ రోడ్స్ వస్తేనే ఆ గ్రోత్ ఉంటుంది. దానికి తప్పకుండా మా వైపు నుంచి మా ప్రయత్నం చేస్తాం. అలాగే లోకల్ ఎంపీ గారు ఉన్నారు, ఆయన చంద్రశేఖర్ గారి వైపు నుంచి కూడా ఇద్దరం ప్రయత్నిస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తూ, మూడోది రోడ్స్ సంబంధించి అవుట్ ఏదైతే టౌన్కి సంబంధించిన అవుటర్ రింగ్ రోడ్ ఒకటి ఉంది, మధ్యలో దాకా వచ్చి ఆగిపోయింది. ఆర్టీ ఫేజ్ ఒకటి పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. దాని గురించి మాట్లాడుతూ ఉన్నాం, దాని గురించి నేను ప్రతిసారి గుర్తు చేస్తూనే ఉన్నా, ఇది పూర్తి చేయాలి, ఇది పూర్తి చేయాలని మా దృష్టిలో ఉన్నాయి. తప్పకుండా చేసేదానికి ప్రయత్నిస్తాం. ఇది ఏదో ఊరినే చెప్పాము వెళ్ళామని కాకుండా ఈ మూడు తాగడానికి నీరు, రెండవది అండర్ పాస్లు, ఓవర్ బ్రిడ్జెస్ ఏదైతే ఉన్నాయో, అలాగే మెయిన్ ఇంపార్టెంట్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో రింగ్ రోడ్డు, దాని తర్వాత మిగతా ఏదైతే రోడ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా పూర్తి చేయాల్సిన ప్రయత్నిస్తా ఉన్నాం. రోడ్స్ సంబంధించి అయితే మీరు నిజంగా మంచి ప్లేస్ లో ఉన్నారు. అన్ని హైవేస్ వచ్చి గుంటూరు దగ్గర ఎండ్ అవుతున్నాయి. అవుటర్ అవుటర్ రింగ్ రోడ్స్ అని అవుతుంది, కొంచెం టైం పడుతుంది, కానీ హైవేస్ నాలుగు హైవేస్ వచ్చి గుంటూరులో ఎండ్ అవుతున్నాయి. సో ఇంకా మీరు కా సరే చేయాల్సి ఉన్నాయి, కానీ ఇంకా మీరు కంప్లైంట్ చేయడం అనేది బాగాలేదు.
నాలుగు రోడ్స్ వచ్చి కలుస్తాయి. పిడుగురాళ్ళ నుంచి వచ్చి ఇక్కడే కలుస్తుంది, నరసరావుపేట నుంచి వచ్చి ఇక్కడే కలుస్తుంది, చిలకలూరిపేట నుంచి వచ్చి ఇక్కడే కలుస్తుంది, ఆ, తెనాలి నుంచి వచ్చి ఇక్కడే కలుస్తా ఉంది. సో ఇవన్నీ నాలుగు తెచ్చాము, మూడు తెచ్చాము. దాంట్లో నాలుగిట్లో తెనాలి ఒకటి అవ్వాలి. బట్ మూడు అవుతున్నాయి, పనులు అవుతున్నాయి. మీకే ఉపయోగం, ఆ, మీకే మా అందరికంటే ఎక్కువ ఉపయోగం చెందేది ఈ నాలుగు రోడ్లు పూర్తయి, మూడు రోడ్లు పూర్తయితే కానీ. కాబట్టి ఇంకా చేయాల్సి ఉంది, తప్పకుండా చేస్తాము. చేసేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తాము.